చూపి నాకు చూపి. 2 సెకండ్లు, 2 సెకండ్లు తీయ.
We want జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత కావాలి, కావాలి. జర్నలిస్టుల ఐక్యత. We want, we want, we want, we want.
Santosh Kumar గారు, ఇతర సభ్యులు కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి పేరు పేరున ఉద్దేశించి హిందూ వాహిని బాధ్యులు శ్రీ సంతోష్ కుమార్ గారిని.
ఓలా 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 అదే ఇద్దరు సార్ తీసుకురా.
మనందరం చూసినట్టయితే పాత్రికేయుల పాత్ర ఎంతుందో సమాజానికి అందరికీ కూడా తెలుసు. మొత్తము జగిత్యాలలో మనకు పొద్దున లేస్తే చిన్న సంఘటన నుంచి వెళ్ళి, రాజకీయ నాయకుల సంఘటన నుంచి వెళ్ళి, ఉద్యోగాల నుంచి వెళ్ళి, ఏ విషయమైనా పాత్రికేయులు లేకపోతే మనకు పత్రిక చూడకపోతే ఏది నడవదు కూడా. అటువంటి సందర్భం ఉన్నటువంటి సందర్భంలో మన పాత్రికేయులకు కనీసము ఉండడానికి నీడ లేని సందర్భం ఉన్నది. అంటే చాలామంది బయట ఏమనుకుంటారంటే పాత్రికేయులకు మంచిగా ఉంటారు, వాళ్ళు మంచిగా నీట్గా డ్రెస్సింగ్ చేసుకుంటారు, మంచిగా డిగ్నిఫైడ్ ఉంటారు, వాళ్ళు బాగా ఉన్నోళ్ళు ఉన్న స్థాయిలో ఉంటారు అనుకుంటారు. కానీ నేను 2-3 సంఘటనలు నా జీవితంలో చూశాను. ఒక ఇద్దరు మిత్రులు మా తెలిసిన వాళ్ళు కూడా ఉండడం వల్ల నేను దుబాయ్ మా మిత్రుడు ఉంటే మొన్న ఫుట్బాల్ పోటీలు నడుస్తున్నప్పుడు అక్కడ 2 వీసాలు ఉన్నాయి అంటే మేము కూడా వెళ్తా అని చెప్పేసి ఇద్దరు పాత్రికేయులు అనడము చాలా బాగా అనిపించింది. నేను అన్నాను, అరే నువ్వు ఇక్కడ మంచిగా ఉంది కానీ మంచిగా డిగ్నిఫైడ్ ఉన్నావు, ఇక్కడ మంచిగా ఉన్నావు కదా అంటే, లేదబ్బా మా జీవితాలు మీకు ఏం తెలుసు, మాకు బాగా కష్టాలు ఉంటాయి, అసలు మమ్మల్ని ఎవరు పట్టించుకోరు, మీ అందరూ మేము పట్టించుకుంటాం కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోరు అనే విషయం చెప్పి నేను ఖచ్చితంగా వెళ్తాను అని చెప్పేసి అంటే నాకు చాలా బాగా అనిపించింది. అంటే పాత్రికేయులు నిజానికి కూడా జీతాలు ఉండవు, ఏముండవు, కేవలము మన అందరికి సర్వీస్ చేసుకుంటూనే ఉంటారు. కాబట్టి 30 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా ఇక్కడ రాజకీయ నాయకులు కానీ ఇంకా చాలామంది వాళ్ళ అంటే మేమే కానీ అందరం కూడా ఫోన్ చేయంగానే అన్న ఇక్కడ ఈ సంఘటన జరిగిందంటే కరెక్ట్ 5 నిమిషాల్లో వస్తారు. కరెక్ట్ 5 నిమిషాల్లో మన ఉంటారు. అన్న 5 నిమిషాల్లో సంఘటన ఇక్కడ ఉందంటే 5 నిమిషాల్లో ఉంటారు, 10 నిమిషాల్లో ఉంటారు. ఆ సంఘటన క్యాచ్ చేసి మన అందరికి కూడా తెలియజేస్తారు. అంటే ప్రతి సంఘటనకు కూడా అవసరమైనటువంటి వారు పాత్రికేయులు కాబట్టి స్థానికంగా వాళ్ళు అందుబాటులో ఉండేటట్టు వాళ్ళకు ఇండ్లు కేటాయించి అంటే మనకు స్థలం కేటాయించని చెప్పి కూడా అదే స్థలం మనకి ఇవ్వాలని చెప్పేసి కూడా మనం అందరం కూడా కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరూ కూడా దీన్ని సమర్థించడం కాకుండా, సంఘీభావం తెలపడం కాకుండా పోరాటం చేయాలి. వీరందరి కోసం, అందరి కోసము మనం కూడా కూర్చోవాలి, వాళ్ళతో పాటు కూర్చొని ప్రభుత్వానికి వినతి పత్రం ఇవ్వడం కాదు, పోరాటం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఎప్పటికీ ఇలాగే ఉండాలి. మీరు మా కార్యక్రమానికి చేసినందుకు మరొకసారి మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
అట్లనే ఉంటుంది మరి అది.
మాట్లాడినందుకు
సీనుట్రా.
పటేల్.
సీను జరుగు.
ఒక్క నిమిషం.